హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్. ఈరోజు చున్నుండలు చేసి చూపిస్తానండి. చున్నుండలు వేయించుకుందాం. మినువులతో చేసుకుందాము, గుండ్లతో కాకుండా. కొందరు మినప గుండ్లతో చేస్తారు, మినువులతో కూడా చేసుకోవచ్చు. మినువులతో చేసుకున్నవి అయితే మనకి పిల్లలకి ఆరోగ్యానికి మంచి, ఎవరికైనా పిల్లలకైనా పెద్దలకైనా. నేను ఎక్కువ ఇప్పుడు పిల్లల గురించే చెబుతానండి, ఎందుకంటే పిల్లలే తినట్లేదు. ఆకుకూరలైనా ఇలాంటివి నల్లాంటి మినువులతో చేసిన చున్నుండలైనా బ్లాక్గా ఉండయని వాళ్ళే తినట్లేదు. అందుకని పెద్దోళ్ళకి ఎట్టా తెలుసు కాబట్టి వాళ్ళు తింటారు. పిల్లల గురించే చెబుతున్నాను నేను నా వీడియోలు అన్నీ కూడా, వాళ్ళకి తినిపించమని నేర్పించమని. ఇవి ఫస్ట్ బాండ్లు ఐలో పెట్టి మనం మినువులు పోసాక చిమ్ములో పెట్టేసేయాలి. బాండ్లు వేడెక్కినాక మినువులు పోసి చిమ్ములో పెట్టేసి సన్న చిమ్ము మీద వేయించుకోవాలి. అడుగంటుకోకుండా కలుపుకుంటా వేయించుకోవాలి. అప్పుడే అవి బాగా ఏగుతాయి. ఐలో ఏగినాయి అంటే బాగుండు, అడుగును మాడిపోకుండా చిమ్ములో పెట్టి వేయించుకోవాలి. మనకి ఏగినట్టు తెలుస్తుంది కదా, ఇంకా కొంచెం కలర్ రావాలి. చూడు కలర్ మారిని మనకి ఏగినట్టు ఎట్టా గుర్తుంటే మంచి స్మెల్ వస్తుంటుంది. చిమ్ములో పెట్టి ఐలో పెట్టకుండా వేయించుకుంటా ఉంటే మంచి స్మెల్ వచ్చినప్పుడు అవి లైట్ గోల్డ్ కలర్ వస్తాయి. ఏగొచ్చినాయి. ఎప్పుడైనా ఇట్నే వేయించండి అండి, కొంచెం ఐలో పెట్టి వేయించితే మనం పైన నల్లగా ఉంటే లోన బాగా ఏగు, పచ్చిగా ఉంటే అవి బాగుండు. ఇగో ఈ కలర్ వచ్చినాయి చూడండి, ఇట్నే వేయించుకోండి. 3 వాయిలు అయినాయి కేజీ కదా, 3 వాయిలు అయినాయి వేయించి పక్కన పెట్టుకున్నాము. కేజీ మినుములకి 750 గ్రాముల బెల్లం, 750 గ్రామ్స్ అయితే సరిపోద్ది బెల్లం. తురుముకుందాము. మనం మెత్తగా నలగొట్టైనా వేసుకోవచ్చు, తురుము వేసాను. చున్నుండలకి నెయ్యి కావాలి కదా, ఇంట్లో ఎనపోసు ఉంటే కాస్తున్నాను. ఎనపోస అయినా కాసి వేసుకోవచ్చు, లేదంటే మనం మీరు వాడే నెయ్యి ఏదైనా వేసుకోవచ్చు. ఈ మినుములు మిక్సీ పట్టాను, మిల్లైనా పట్టించుకోవచ్చు, నేను మిక్సీ పట్టాను. బెల్లం తురుముకున్నాం కదా, ఈ రెండు కలిపేసుకున్నాము. నెయ్యి కాసి వడగట్టి పక్కన పెట్టుకున్నాము. అది 400 గ్రాములు అయింది. 400 గ్రాములు అయితే సరిపోద్ది నెయ్యి దీంట్లోకి. ఇది మిక్సీ పట్టుకుందాము ఇంకొకసారి, బెల్లం అంతా కలుసుద్ది. పిండి ఎప్పుడైనా మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండాలి, అప్పుడే బాగుంటుంది.
కేజీ మినుములు, 750 గ్రాముల బెల్లం, 400 గ్రాముల నెయ్యి ఖచ్చితంగా సరిపోద్ది, ఎక్కువ తక్కువ కాకుండా. ఇది కలిపి కొంచెం పక్కన పెడితే ఒక 5 నిమిషాలు నెయ్యి అంతా బాగా పీల్చేసి ఉండలు చేయటానికి బాగా ఈజీగా ఉంటుంది. కలిపేసుకొని పక్కన పెట్టుకొని 5 నిమిషాలైంది ఉండలు చేసుకుంటున్నాము. అంతేనండి. ఆరోగ్యానికి పిల్లలకు మంచిది. వాళ్ళకి మీరు నిదానంగా ఏది మంచిది ఏది చెడ్డదని చెబుతూ ఉండాలి పిల్లలకి. అప్పుడే వాళ్ళు తింటారు. దాంట్లో మంచి చెడులు వాళ్ళకి తెలియదు కదా, మనమే చెప్పాలి పెద్దోళ్ళు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.